అక్కడ కూర్చొని ఇవాళ ఈ తతం అంతా కూడా నడిపిస్తున్నాడు రఘురాం రెడ్డి కావచ్చు ధనంజయ రెడ్డి కావచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు సజ్జల భార్గవ రెడ్డి కావచ్చు వీళ్ళందరి పర్యవేక్షణలో అట్లాగే ఇంటెలిజెన్స్ ఆంజనేయులు వీళ్ళందరూ కూడా కలిసి పోలీసు అధికారులకి కొంతమందిని వాళ్ళ ఇవాళ అదిరిచ్చో బెదిరించో ఇటువంటి ఎమ్మెల్యేలకి సహకరిస్తున్నారు ఇటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ దేశం వదిలిపెట్ట రాష్ట్రం రాష్టం వదిలిపెట్టెళ్ళాడా ఎందుకు ఎంత అడ్డగోలుగా అరాచక శక్తులు పెట్టేస్తుంటే ఎందుకు చర్యలు తీసుకోలేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజావేదిక విధ్వంసం దగ్గర నుంచి పోలింగ్ ప్రక్రియలో ఏదైతే ఈవీఎంల విధ్వంసం దాకా జగన్మోహన్ రెడ్డి పరిపాలన నడిచింది ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగిందో కలెక్టర్లో ఎస్బీలు కాన్ఫరెన్స్ జరిగిన ఇరవై నాలుగు గంటల్లో ప్రజావేదిక పది కోట్లతో ప్రజాధనంతో నిర్మాణం చేసిన ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభం చేసిన విధ్వంస పాలన ఈవీఎం ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే ఈవీఎం విధ్వంసంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పరిసమాప్తం అయింది ఇప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్లు ఎవ్వరూ కూడా భయపడకుండా నిర్భయంగా ఇవాళ పోలింగ్ ప్రక్రియలో పాల్గొనాలి ఇమ్మీడియట్ గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చీఫ్ సెక్రటరీని తప్పించాలి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే పోలింగ్ ప్రక్రియ నడిచినప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్లు గాని పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్న అధికారులకు ధైర్యం ఉంటుంది ఈ అరాచక శక్తులు ఈ వారం రోజులుగా పది రోజులుగా రిటర్నింగ్ ఆఫీసర్ని పనిచేసే సిబ్బందిని పోలింగ్ ప్రక్రియకి వెళ్లి వాళ్ళని కూడా ఈ రోజు కూడా బెదిరిస్తున్నారు సిట్ అధికారులు వెంటనే స్పందించాలి ఎవరైతే తప్పుడు కేసుల్లో ఏదైతే ట్రాన్స్పరెంట్ గా వాళ్ళు పనిచేయాలి తప్పుడు కేసుల్లో విచారణ జరిగిందో సిట్ ఆధ్వర్యంలో అక్కడ ఎస్పీ కొత్తగా వచ్చారో ఇరవయో తారీఖు కోర్టులో వేసిన మెమోలో ఇవన్నీ కూడా వాస్తవాలు బయటకు వచ్చాయి దాని తర్వాత ఈ కూడా మీడియాకు వచ్చాయి ఇంకా బుద్ది లేకుండా సిద్ది లేకుండా బాధ్యత లేకుండా ముఖ్యమంత్రి కుటుంబం ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రిక కావచ్చు సాక్షి ఛానల్ కావచ్చు ఈ రోజు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించింది చీఫ్ ఎలక్టల్ ఆఫీసర్ సీఈఓ స్పందించారు కేసుకు ఆదేశాలు ఇచ్చారు పది సెక్షన్లతో కేసు పెట్టామని సీఈఓ తెలియజేస్తే మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇదంతా కూడా తప్పటి అలాగే మహేష్ రెడ్డి ఇవన్నీ కూడా తప్పని మాట్లాడుతూ ఉన్నాడు ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక సీఈఓ చెప్పిన చేసిన ప్రకటనను కూడా తప్పుదోవ పట్టించే విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రి అంబటి రాంబాబు ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతున్నారంటే రేపు పోలింగ్ ప్రక్రియన సక్రమంగా జరిపిస్తారా ఇవాళ రాయలసీమ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో పదిహేను మంది ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో మాకు ఆరోగ్యం సరిగా లేదు మా మీద ఒత్తులు ఉన్నాయి మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు పోలింగ్ రోజులు కూడా మాకు సహకరించలేదు మీరు రేపు కౌంటింగ్ అయిన తర్వాత మీ సంగతి చూస్తాం అని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని బూతులు తిడుతూ ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉంటే వైసీపీ కార్యకర్తల నాయకులు చీఫ్ సెక్రటరీ ఏం పని చెప్పి అయితే గాయపడ్డ సేష్ గారు చాలామంది పార్టీ కార్యకర్తలు నాయకులు వివిధ హాస్పిటల్స్లో వివిధ ప్రాంతాల్లో ఈరోజు కూడా ఒక భయానక వాతావరణంలో ఉన్నారు ఎందుకంటే వాళ్ళకు కూడా బాధితులకి బెదిరింపులు వస్తూ ఉన్నాయి ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి ఇవాళ పిన్నెల్లి పరారు ఈవీఎం ధ్వంసం కేసుతో ఫలానారు ఇవాళ ఏదైతే ఆ రోజు పదమూడవ తారీఖున మధ్యాహ్నం స్వయంగా శాసనసభ్యుడు పోటీ చేసే అభ్యర్థి పెన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలు పాల్గొట్టాడు అక్కడ పోలింగ్ సిబ్బంది ఉన్నారు ఏపీఓ ఉన్నాడు పీఓ ఉన్నాడు రిటర్నింగ్ ఆఫీసర్ జాయింట్ కలెక్టర్ పర్యవేక్షణలో అక్కడ ఎన్నిక సమస్యాత్మక ప్రాంతంగా కాస్టింగ్ హండ్రెడ్ పర్సెంట్ అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా వెబ్ కాస్టింగ్ జరిగింది మొత్తం రికార్డ్ అయింది మే పదమూడున జరిగితే పదిహేనో తారీఖున ఎవరైతే విఆర్ఓ ఎవరైతే కేసు పెట్టారో ఆ విఆర్ఓ పెట్టిన కేసులో పెన్నెల్లి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పేరు లేదు గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంలు ధ్వంసం చేశారని కేసు ఇచ్చారు అంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి నాయకత్వంలో ఎవరైతే ఇక్కడ అధికారులుగా నియమించబడ్డారో ఆర్ఓలు కావచ్చు పీఓలు కావచ్చు పోలింగ్ సిబ్బంది కావచ్చు వీళ్ళందరూ కూడా చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసింది ఈసీ సీఈఓ కేంద్ర పరి కేంద్ర ఈసీపీ కూడా తీసుకెళ్ళడం జరిగింది మరి చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఇంత కార్యక్రమం మొత్తం రికార్డ్ అయితే ఏ మాత్రం కూడా పదిహేనవ తారీఖు ఇచ్చిందంటూ కూడా ఎక్కడా కూడా లేదు ఎమ్మెల్యే పేరు లేదు ఇరవయో తారీఖున ఏదైతే సిట్ సిట్టు పర్యవేక్షణలో విచారణ జరిగిందో సిట్ ఆధ్వర్యంలో అక్కడ ఎస్పీ కొత్తగా వచ్చారో ఇరవయో తారీఖు కోర్టులో వేసిన మెమోలో ఇవన్నీ కూడా వాస్తవాలు బయటకు వచ్చాయి దాని తర్వాత ఈ వీడియోలన్నీ కూడా మీడియాకు వచ్చాయి ఇంకా బుద్ధి లేకుండా సిద్ధి లేకుండా బాధ్యత లేకుండా ముఖ్యమంత్రి కుటుంబం ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రిక కావచ్చు సాక్షి ఛానల్ కావచ్చు ఈ రోజు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించింది చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ సిఇఓ స్పందించారు కేసుకు ఆదేశాలు ఇచ్చారు అది సెక్షన్లతో కేసు పెట్టామని సిఇఓ తెలియజేస్తే మాజీ మంత్రి అంబట రాంబాబు ఇదంతా కూడా తప్పంటున్నాడు అట్లా కాశకృష్ణ మహేష్ రెడ్డి ఇవన్నీ కూడా తప్పని మాట్లాడుతూ ఉన్నాడు ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక సిఇఓ చెప్పిన చేసిన ప్రకటనను కూడా తప్పుదోవ పట్టించే విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రి అంబటి రాంబాబు ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతున్నారంటే రేపు పోలింగ్ ప్రక్రియన సక్రమంగా జరిపిస్తారా ఇవాళ రాయలసీమ జిల్లాలో చాలా ప్రాంతాల్లో పదిహేను మంది ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో మాకు ఆరోగ్యం సరిగా లేదు మా మీద తీవ్ర ఒత్తిళ్ళు ఉన్నాయి మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు పోలింగ్ రోజులు కూడా మాకు సహకరించలేదు మీరు రేపు కౌంటింగ్ అయిన తర్వాత మీ సంగతి చూస్తాం అని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని బూతులు తిడుతూ ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉంటే వైసీపీ కార్యకర్తల నాయకులు చీఫ్ సెక్రటరీ ఏం బాధ్యత తీసుకుంటున్నాడు మీ పరిధిలో మీ ఆధ్వర్యంలో పనిచేసే సిబ్బందికే రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ ఆ పదవిలో ఉండటానికి అనర్హుడు నైతిక బాధ్యత వహించి తప్పుకోవాలి ఈ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో పోలింగ్ ప్రక్రియ కూడా సక్రమంగా జరగదు ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించాలి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే ఈ పోలింగ్ ప్రక్రియ జరిగితేనే ఆ రిటర్నింగ్ ఆఫీసర్లకి కాస్త రక్షణ ఉంటుంది ఇవాళ చూడండి పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఏ విధంగా ఇరవయో తారీఖు కోర్టులో వేస్తే ఆ సినిమా ఫకీలో ఆ ఎమ్మెల్యే కార్ లో పంపిస్తాడు ఎమ్మెల్యే ఫోన్ పెడతాడు ఫోన్ పెట్టి ఎన్టీవీ లాంటి కొన్ని బ్లూ మీడియా ఛానల్స్ వాళ్ళని తప్పించే కార్యక్రమం వాళ్ళకు సంబంధించిన విలేకరులో పనిచేశారు స్టాఫర్స్ అని కూడా నిన్న సోషల్ మీడియాలో వచ్చింది వాళ్ళ మీదే చర్యలు తీసుకున్నారు ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి సహకరించాడన్నారు ఇవాళ ముఖ్యమంత్రి ఇవాళ తాడేపల్లి ప్యాలెస్లో లేడు ఎవరు వెళ్తున్నారు ముఖ్యమంత్రి కార్యాలయం ముఖ్యమంత్రి ఏదైతే తాడేపల్లి ప్యాలెస్కి ఈ వారం రోజులుగా ఎవరెవరో ఆ ప్యాలెస్ పరిధిలో ఇవాళ్ళ కూడా అక్కడ ధనుంజయ రెడ్డి ముఖ్యమంత్రి కార్యదర్శి అక్కడ కూర్చొని ఇవాళ ఈ తతంగం అంతా కూడా నడిపిస్తున్నాడు రఘురామరెడ్డి కావచ్చు ధనుంజయ రెడ్డి కావచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు సజ్జల భార్గవ రెడ్డి కావచ్చు వీళ్ళందరి పర్యవేక్షణలో అట్లాగే ఇంటెలిజెన్స్ ఆంజనేయులు వీళ్ళందరూ కూడా కలిసి పోలీసు అధికారులకి కొంతమందిని వాళ్ళు ఇవాళ అదిరించో బెదిరిచ్చో ఇటువంటి ఎమ్మెల్యేలకి సహకరిస్తున్నారు ఇటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ దేశం వదిలిపెట్టేళ్ళు వదిలేడా రాష్ట్రం వదిలిపెట్టెళ్ళాడా ఎందుకు ఎంత అడ్డగోలుగా రాచక సిద్ధులు పెట్టెత్తుంటే ఎందుకు చర్యలు తీసుకోలేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజావేదిక విధ్వంసం దగ్గర నుంచి పోలింగ్ ప్రక్రియలో ఏదైతే ఈవీఎంల విధ్వంసం దాకా జగన్మోహన్ రెడ్డి పరిపాలన నడిచింది ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగిందో కలెక్టర్లో ఎస్బీలు కాన్ఫరెన్స్ జరిగిన ఇరవై నాలుగు గంటల్లో ప్రజావేదిక పది కోట్లతో ప్రజాధనంతో నిర్మాణం చేసిన ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభం చేసిన విధ్వంస పాలన ఈవీఎం వైసీపీ ఎమ్మెల్యే విధ్వంసంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పరిసమాప్తం అయింది ఇప్పటికైనా సరే రిటర్నింగ్ ఆఫీసర్లు ఎవరు కూడా భయపడకుండా నిర్భయంగా వాళ్ళ పోలింగ్ ప్రక్రియలో పాల్గొనాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చీఫ్ సెక్రటరీ తప్పించాలి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే పోలింగ్ ప్రక్రియ నడిచినప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్లు కానీ పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్న అధికారులకి ధైర్యం ఉంటుంది ఈ అరాచక శక్తులు ఈ వారం రోజులుగా పది రోజులుగా ఆ రిటర్నింగ్ ఆఫీసర్ పనిచేసే సిబ్బందిని పోలింగ్ ప్రక్రియకి వెళ్లే వాళ్ళని కూడా ఈ రోజు కూడా బెదిరిస్తున్నారు సిట్ అధికారులు వెంటనే స్పందించాలి ఎవరైతే తప్పుడు కేసుల్లో ఏ అయితే ట్రాన్స్పరెంట్ గా వాళ్ళు పనిచేయాలి తప్పుడు కేసుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్ని లెక్కించొద్దని కూడా తెలియజేస్తూ ఇమ్మీడియట్ గా ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలి ఎవరైతే దుర్మార్గాలు పాల్పడ్డ వైసీపీ కార్యకర్తల నాయకులను కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను సాక్షి యాజమాన్యం మీద సాక్షి పత్రిక మీద సాక్షి టీవీ ఛానల్ మీద ఎవరైతే యాజమాన్యం మీద కూడా కేసు బుక్ చేయాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పిన తర్వాత సీఈఓ ప్రకటన చేసిన తర్వాత కూడా ప్రజలను తప్పుదోవ పట్టించాలని అధికారులను తప్పుగా పట్టించాలని వాళ్ళు కూడా పోలీసు అధికారుల మీద ఒత్తిడి తాగడానికి ఈ తప్పుడు కార్యక్రమాలకి వైసీపీ నాయకులు మంత్రులు పాల్గొంటున్నారు వాళ్ళ మీద కేసులు పెట్టాలి అరెస్ట్ చేయాలి కేసులు బుక్ చేయాలని కూడా డిమాండ్ చేస్తారు